దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు పూజ. అమ్మ పగడు పూలతోటి పూజ చేయించుకున్నారు. మరియు బంగారు పూలతో కూడా అమ్మ పూజ చేయించుకున్నారు. ఇదిగోండి, ఇది ఈరోజు అమ్మ పూజ. ఈరోజు మూల విరాట్ అమ్మ. అయితే అమ్మ ఈరోజు ఏ అవతారం ఎత్తారు? లలితా మహా త్రిపుర సుందరిగానే అమ్మ ఈరోజు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఎలా ఇస్తారు చూద్దామా? చూడండి, లక్ష్మీ సరస్వతులు చామరములు వీచుతుండగా అమ్మ మనకి ఈరోజు లలితా మహాత్రిపుర సుందరిగా దర్శనాన్ని ఇస్తున్నారు. ఇంకా అండాండ పిండాండ బ్రహ్మాండ మందున్న లలితా పరమేశ్వరి ఇక్కడ బిందు రూపమున మనకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. బాగున్నారా అమ్మ? చూడండి, త్రిశక్తి స్వరూపిణి అమ్మ. కొలువైతివా దేవదేవి శ్రీచక్రపీఠమున కొలువైతివా దేవదేవి, మణిద్వీపమందున శ్రీచక్రపీఠమున కొలువైతివా దేవదేవి. శ్రీకరశాలిని వింజామరలు వీవా షణ్ముఖ గజముఖులు నీ పాదములు కొలువా, కామేశ్వరుడి నీకు పర్యంకమే కాగా, తాటంకముల కాంతి దశ దిశలు వ్యాపింప కొలువైతివా దేవదేవి. చూసారా, లక్ష్మీవాణిలిద్దరూ చామరములు వీచుతుండగా చెరుకు గడ కూడా వచ్చింది అమ్మ.
నమస్త్రిపుర సుందరి హృదయ దేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే సుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్య పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయే షష్ఠీ సమయే పుట్టే సమయే చర్యానాథమయే.
ఎనిమిదవ రోజు మా ఇంట లలితాదేవి ఈరోజు త్రిపుర సుందరిగా లక్ష్మీవాణి లలితమ్మలుగా మా ఇంట కొలువు తీరి ఉన్నారు. ఇది ఈరోజు చూడండి, ఇక్కడ సరస్వతీదేవి చక్కగా ఎంత చక్కగా ముత్యాలతోటి వైట్ శారీ కట్టుకొని, ఇక్కడ లక్ష్మమ్మ ఏమో ఆల్రెడీ చూసే ఉన్నారు కాబట్టి ఇక్కడ లక్ష్మీదేవి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.